అండి అందరికీ కటింగ్ వీడియో అయితే చూసేసినాం కదా, ఇక కుట్టే వీడియో అయితే చూసేద్దాం రాండి వీడియోలోకి. చూడండి, కుచ్చు పాయింటాను పంజాబీ టాప్ కటింగ్ అయితే చూసినాం కదా, ఇప్పుడు కుట్టే విధానం కూడా చూసేద్దామండి. కొత్త వారు కూడా ఈ విధంగా అయితే చూసి నేర్చుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో, లుక్ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చింది కదా. లంబు పెట్టి 2 మీటర్లోనే కుచ్చు పెట్టి ఎలా కుట్టుకుందామో కుట్టే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి.
పంజాబీ డ్రెస్ స్టిచ్చింగ్ చాలా సులువయ్యే విధంగా అయితే కొత్త వారికి కూడా ఈజీగా కుట్టు విధానం అయితే
వెళ్ళే ముందు అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, మీ సపోర్ట్ అయితే మాకు ఉంటుంది అనమాట. 10-10 నిమిషాలు అయితే కుట్టొచ్చు ఈ కుచ్చు పాయింట్ అయితే. కటింగ్ కూడా చేసి కూడా చూసేద్దాం, వచ్చేసేయండి. ఇక చిన్నగా అయితే చెప్తున్నాను అనమాట. కొంతమందికి ఫాస్ట్గా చదివితే సరిగ్గా అర్థం కావట్లేదని చిన్నగా అయితే చెబుతున్నాను అనమాట. చాలా అంటే చాలా సులువుగా కుట్టుకోవచ్చు అండి. కొత్త వారు కూడా ఒక్కసారి చూస్తే చాలన్నమాట. 10-10 నిమిషాలు ఈ కుచ్చు పాయింట్ అయితే కుట్టేసుకుంటారు. పంజాబీ టాప్ కూడా కుట్టే విధానం కూడా దీంట్లోనే ఉంటుందన్నమాట. ఈ వీడియోలోనే రెండైతే కలిపి అయితే పెడుతున్నాను అనమాట. పంజాబీ డ్రెస్ టాపు, ఈ కుచ్చు పాయింట్ అయితే రెండు ఎలా కుట్టుకోవాలి అయితే ఈ వీడియోలో అయితే చూసేద్దాం. చూసైతే నేర్చుకోండి. మీ డ్రెస్ మీరు కుట్టుకుంటే ఆనందమే వేరనమాట, అంత బాగుంటుంది అనమాట.
చూడండి, ఈ విధంగా అయితే కుట్టేసుకోండి.
చూసారు కదా, కటింగ్ చేసినాం కదా, పిస్తా కాడ నుండి అయితే ఇలా అయితే కుట్టు అయితే వేసుకోవాలి.
ఇటువైపు కూడా సేమ్ అంతే. మనకు ఆటోమేటిక్గా అర్థమైంది కటింగ్ చేసుకుంటే మనం ఎలా కుట్టుకోవాలో ఏందో అయితే అర్థమైపోతూనే ఉంటుంది అనమాట మనం కుడుతూ కుడుతుండగా.
డబల్ కుట్టు ఇలా మలుచుకొని ఒక కుట్టు ఎత్తే అసలు ఇంకా డ్రెస్ చినిగిపోయిందన్న కూడా కుట్లు ఊడిపోవు అనమాట. అందుకని ఇలా అయితే మడుచుకొని అయితే కుట్టాలి.
చూడండి, ఇటు కూడా సేమ్.
చూసుకొని అలానే మలుచుకొని ఇలా కుట్టేయాలన్నమాట. తర్వాత కుట్టేసుకున్నాక ఈ రెండు ఇలా అయితే మడత పెట్టుకుంటే 4 మడతలు వస్తాయి. ఆడొక టిక్ పెట్టుకోవాలి మధ్యలో. ఎందుకోసం అంటే ఆ టిక్ పెట్టిన మధ్యలో 3 కుచ్చులు కానీ 4 కుచ్చులు కానీ 5 కుచ్చులు కానీ మనకి వచ్చినంత గుర్తుకి ఆ టిక్కు, అందుకోసం అలా పెట్టుకోవాలన్నమాట. తర్వాత అయితే ఇంకా అది పక్కన పెట్టుకొని ఇవి నడుం కాడ ఉంటుంది కదా జాయింట్, పట్టి జాయింట్, ఇంకా అదైతే ఇలా జాయింట్ అయితే వేసుకోవాలి. 4 మడతలు అయితే మనం కటింగ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇంక ఇలా అయితే జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇలా జాయింట్ చేసుకున్నాక ఇలా వస్తుంది. పైన అయితే ఒక కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. అట్టా ఒక కుట్టు వేసుకుంటే చెప్పినా కదండి, డ్రెస్ చినిగిపోవటమే కానీ కుట్లు మాత్రం ఊడిపోవు అనమాట.
ఇక కొద్ది దూరం అయితే వేసుకోవచ్చు, పూర్తిగా కూడా వేసుకోవచ్చు అనమాట కుట్టు.
అట్లా ఇంక ఇటువైపు అయితే ఇక మనం కొంచెం ఓపెనింగ్ పెట్టుకొని అలా అయితే కుట్టేసుకోవాలన్నమాట.
ఎందుకోసం అంటే మనం బొందు దుడుచుకోవడానికి కొంచెం జాయింట్ పడతాం కదా, పీసులు అవన్నీ లేకుండా అయితే అలా అయితే కుట్టుకోవాలన్నమాట. అటు ఇటు అయితే ఇటు కూడా ఇలానే సేమ్ టు సేమ్ మనం ఏ విధంగా కుట్టేసినా ఆ విధంగా నేనైతే మొత్తం అయితే కుట్టేద్దాం అనుకున్నా, మళ్ళీ ఏమోలే అని అయితే ఇంకా ఆడదానికి వేసినాను.
ఎందుకోసం అంటే మనం బొందు అయితే దుర్చుకోవాలి కాబట్టి. ఇంకా మొత్తం అయితే కుట్టినాక ఇలా అయితే అయిద్దనమాట. ఇలా అయినాక మనం బొందు కోసం అయితే ఇలా అయితే పెట్టుకొని మనం ఒక కుట్టు అది మీ ఇష్టం అనమాట, మన ఇష్టం.
కొంచెం దూరం వేసుకుంటే మనకి
ఇంకా నేను కూడా ఇటు కూడా అలా అయితే పెట్టుకొని అయితే జాయింట్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా జాయింట్ చేసినాకైతే మనం బొందుకి ఎంతైతే మలుచుకోవాలో ఇంకా అది దీంట్లోనే మనం క్లాత్ తీసినాం కదా, కటింగ్లో చెప్పినా కదండి, బొందుకు కూడా దీంట్లోనే మలుస్తా అని ఇలా అయితే మలుచుకోవాలన్నమాట. బారు కుట్టేసుకుంటే బొందు తుడుచుకోవడానికి అయితే ఉంటుందన్నమాట. ఇలా ఇలా అయితే బార్కేసుకోవాలన్నమాట. నిదానమైనా కూడా చూసి నేర్చుకోండి, కంపల్సరీ వచ్చేసిద్ది అనమాట. ఎంత నేర్చుకునే వాళ్ళని కూడా నేర్చుకుంటారు అనమాట, ఏ టేబు కొలతలు లేకుండా పక్కా ఆదితో. చూడండి, ఇంకా తర్వాత అయితే ఇటు జాయింట్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని మనం ఇంకా జాయింట్ వేసుకుంటే ఒకేసారి మలుతున్నా అనమాట, మళ్ళీ మళ్ళీ కుట్లు వేయకుండా అలా మలిచి కుట్టుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇక మనం కుట్టినా కూడా పీసులు లేకుండా ఉంటుంది అనమాట. అందుకోసం మలిచి అయితే ఒకేసారి అయితే కుట్టేసిన అనమాట. మనం ఎట్టా ఎగస్ట్రా క్లాత్ పెట్టుకున్నాం కదా కటింగ్ వీడియోలో, అందుకోసం అనమాట. ఇప్పుడైతే ఇక ఇలా అయితే చూసుకోవాలన్నమాట. చూసుకొని ఆది తీసుకొని ఒకసారి చూసుకొని మనం మళ్ళీ హెచ్చు తగ్గులుంటే ఇలా అయితే కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే మనకి హెచ్చు తగ్గులున్నా కూడా ఏమీ వంకరలు లేకుండా ఉంటాయన్నమాట. ఇక మన మధ్యలో ఉంటుంది కదండి, ఆ కుట్టు కాడికి వేసుకొని ఇప్పుడు జాయింట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇవి అయితే జాయింట్ చేసుకోవాలన్నమాట. కుచ్చు పెట్టడానికి జాయింట్ చేసుకోవాలి. ఇలా పిస్తాకి జాయింట్ చేసినాక ఆ నుండి అయితే ఇలా అయితే పెట్టుకోవాలన్నమాట. నేను కుట్టే తీరైతే చెప్తున్నాను అనమాట. కొంతమందికి అర్థం అయ్యేలా అయితే చెబుతున్నా బాగా, కొంతమందికి అర్థం కావచ్చు కాకపోవచ్చు అనమాట. అంటే నేనంతా బండ గుర్తులతో టేపు కొలత వాడను, ఖచ్చితంగా అయితే అర్థమైద్దనే అనుకుంటున్నా. ఒకవేళ మాకు ఏమన్నా అర్థం కాలేదక్క అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ మాత్రం మర్చిపోవద్దండి, మీరు ఇచ్చే లైక్ ఎంతో సపోర్ట్ అనమాట. ఇలా అయితే పెట్టుకొని పొడవు చూసుకోవాలి మనం కుట్టుకునేటప్పుడు, అప్పుడు మనకు అర్థమైపోద్ది. మనం ఒక టిక్కు పెట్టుకున్నాం కదా, అర్థమైపోద్ది అనమాట. ఇంకా లూజు ఉన్న టిక్కు పెట్టుకున్నంత లూజు ఉన్నంత వరకు కుచ్చి పెట్టుకోవచ్చు మనం. తర్వాత మళ్ళీ పిస్తా కానించి మళ్ళీ పిస్తా వచ్చిద్ది, మళ్ళీ ఆ నుండి మళ్ళీ టిక్కు పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా టిక్కు పెట్టుకున్న కాడికి పెడితే ఉన్న లూజు మొత్తం కుచ్చు పెట్టుకోవచ్చు.
ఇక జాయింట్ చేసుకుంటే ఇంకా ఫస్ట్ అయితే పెట్టా కదా క్లిప్ అయితే ఇంకా సేమ్ ఇంకా అలా వచ్చింది అనమాట, సేమ్ టు సేమ్.
ఇంకంతేనండి, ఎంతో సింపుల్ అనమాట. అసలు కుడుతుంటే మీకే అర్థమవుతుంటుందండి, అసలు రాదు అనుకోవద్దు అనమాట.
ఇప్పుడైతే టాప్ కటింగ్లోకి అయితే వెళ్ళిపోదాం, చూసేద్దాం రండి. పంజాబీ టాప్ అయితే ఇక మనం కటింగ్ చేసుకున్నది అయితే లైనింగు మన టాప్ కటింగ్ అయితే చూద్దాం.
ఏదైనా మనం చేసే పని మనసు పెట్టి చేయాలి కానీ ఏ పని అయినా వచ్చింది అనమాట, సాధ్యం కానిది ఏముండదు.
ఒకవైపు అయితే కటింగ్ అయితే చేసి పెట్టుకున్నా కదా నేను, లైనింగ్ అయితే మెడ ఈ స్టార్ నెక్ కాలుకి అయితే కటింగ్ అయితే చేసి పెట్టాను అనమాట.
ఇంక ఇలా అయితే చూడండి కరెక్ట్గా వచ్చింది చూడండి కుచ్చు పెట్టబట్టి.
ఆ మాది డ్రెస్ ఎట్టా ఉందో అలా మధ్యలో అయితే టిక్కు పెట్టుకున్నా కదండి, అలా అయితే పెట్టుకోండి.
ఇక బార్కి కుట్టేసుకొని డబుల్ కుట్టు అయితే వేసుకోవటమే అనమాట. ఇదిగోండి నేను అక్కడ నుండి అయితే కుచ్చు పెడుతున్నా చూసేయండి.
మీరైతే కింద అయితే పెట్టుకొని అంతే పరుచుకొని ఇలా అయితే కుచ్చు పెడుతున్నాను అనమాట.
ఇంకలా మంచిగా నీట్గా అనుకొని పినిసులు కానీ ఏమన్నా సూదులు కానీ ఉంటే పెట్టుకొని ఇలా అయితే కుట్టేసుకోండి.
ఇలా కుచ్చు పెట్టడం ద్వారా మనకి చూడండి నిదానంగా అయినా కూడా ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ మనం ఎంత లెంత్ అయితే పెట్టుకున్నామో ఆ మాది డ్రెస్ ఎలా ఉంది, ఎన్ని కుచ్చులు వచ్చినాయి అలా అయితే కుచ్చు పెట్టుకుంటూ వస్తే మనకు కరెక్ట్గా జాయింట్ లేకుండా ఉంటుంది.
ఇంకా నాకు అలవాటు కాబట్టి ఇక నేను డైరెక్ట్గా ఏమీ పెట్టను అనమాట. ఏం జాయింట్లు ఉల్టా తిప్పేస్తాను అనమాట. ఇంకా కుట్టేసి ఇంక మెడలు అయితే ఇలా తిప్పుకోవాలన్నమాట జాగ్రత్త. కొంతమందికి మూలలు తిరగవు కదండి, చూడండి నిదానం కుట్టుకొని ఆపి సూది పైకని ఇలా క్లాత్ని తిప్పాలన్నమాట.
ఒకవేళ పైన ఏమన్నా ఒకటి కొద్దిగా అటు ఇటు అయ్యి మీరు కుట్టడం వల్ల ఆ కుచ్చు సరిపోకుండా పై క్లాత్ ఎక్కువ అయ్యి కింద ఇటు ఇప్పుడు కుచ్చు పెట్టేది తక్కువైతే అటువైపు కూడా ఒక కుచ్చు పెట్టుకోవచ్చు, ఏం కాదు.
అప్పుడు మనకి మూల తిరిగిద్ది. చూడండి నేను ఎలా తిప్పినా అలా. కొంతమంది చాలా మంది అయితే మూలలు సరిగ్గా రావట్లేదు అని అంటారు అనమాట. చూడండి అది ఆప్షన్ అనమాట.
క్లాత్ని తిప్పాలి.
ఇక నేను కరెక్ట్గా తీసుకున్నా కాబట్టి అయిపోయిందనమాట.
చూడండి, కరెక్ట్గా అసలు ఎంత నీట్ ఫినిషింగ్
ఫినిషింగ్ వచ్చిందంటే అంత నీట్ ఫినిషింగ్ వచ్చింది. మూల ఒక్కరు కూడా తప్పుపోదు. నేను చెప్పే విధంగా అయితే కుట్టుకోండి. మీకు అర్థమయ్యేలా చూస్తున్నా, నిదానంగా చూస్తున్నా. నేను ఫాస్ట్గా మాట్లాడేదాన్ని కూడా, ఎందుకంటే ఒక వీడియో పెడితే కొంచెం అర్థం కాలేదు అక్క అన్నట్టుగా అయితే అన్నారు కదా, అందుకోసమే నిదానంగా చూస్తున్నా అనమాట. మీ చేతులతో మీరే డ్రెస్ కుట్టుకొని వేసుకుంటే ఆనందమే వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. ఇంకో డ్రెస్ కుట్టడానికి కూడా మనకి హుషారు ఉంటుంది. అందుకోసం అలా అయితే తిప్పుకోవాలన్నమాట. తిప్పుకున్నాకైతే ఇలా అయితే కట్ చేసుకోవాలి మూలలు. ఇలా కట్ చేసుకున్నాక ఉల్టా తిప్పుకుంటే ఆ షేపే మీకు అర్థమైంది. చూడండి ఒకసారి వచ్చింది కదా, ఇంకా బాగా వచ్చింది చూడండి నీట్గా. అదిగోండి మధ్యలోకి అయితే అలా గీసుకొని పెట్టుకున్నా. ఎందుకోసం అంటే నేను బలపంతో అక్కడ కొంచెం క్లాత్ వేద్దాము, కొంచెం మోడల్ కాపడిద్దని.
ఖచ్చితంగా అయితే పెడతా అనమాట. ఇక షోల్డర్ అయితే జాయింట్ చేసుకోవాలి. ఇంకా షోల్డర్ జాయింట్ అయితే తెలిసిందే కదా, డబల్ కుట్టు అయితే వేసుకోవటమే అనమాట.
నువ్వు చుట్టూరు అయితే జాయింట్ చేసుకొని నేనైతే ఒక కుట్టేస్తా అంతే పేరుకి, అది కూడా అవసరం లేదు నాకు, కాపడితే వేస్తున్నా.
నేను కూడా అంతే వేస్తున్నా అనమాట. అసలు కొంతమంది కోటు కూడా ఇష్టపడతారు అనమాట. నాకైతే ఏమి ఇష్టం ఉండదండి, మామూలుగా ప్లెయిన్ అయితే ఇష్టం.
ఇక జాయింట్ మధ్యలో గీసుకున్నా కదా, అదైతే కొంచెం క్లాత్ అయితే కట్ చేసుకొని అయితే ఇలా అయితే వేసుకున్నాను అనమాట.
ఇంకా ఆమె డ్రెస్ ఎలా ఉందో అలా కుట్టమందిగా చూడండి. ఇంక కుట్టేసిన స్టార్ నెక్ అయితే వచ్చేసింది అనమాట.
అది ఆప్షన్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
ఇక చేతులు అయితే మనం ఇంకా తర్వాత ఇలా కొలుచుకోవాలి మన మెడలు, ఎందుకంటే కొంచెం షోల్డర్ కాడ మనం వేసుకోవచ్చు.
ఆమె గోటు కూడా ఏమంది అది కూడా వేసేసిన అనమాట. ఇక మీకు ఎందుకు చూపించలేదంటే లెంత్ ఎక్కువ అయిద్ది. మామూలుగా చాలామంది అయితే ఇలా ఇష్టపడరు అనమాట.
కొంచెం మెడలు పెద్దగా వచ్చినా షోల్డర్ కాడ అయితే మనం ఒక కుట్టు వేసుకోవచ్చు అనమాట జారకుండా.
ఇప్పుడు ప్లెయిన్ కుట్టుకోవటమే ఇష్టపడతారు, అలానే బాగుంటుంది. ఇలా కాడికి నాకు కూడా ఇలా నచ్చదనమాట, ప్లెయిన్గానే నచ్చింది.
ఇంకా ఆ మెడ ఎలా ఉందో అలా అయితే పెట్టా అండి నేనైతే. వెనక హ్యాంగిల్స్ కూడా వద్దందనమాట, బందులు వద్దంది, ఇంకా సరేలని.
ఎందుకోసం అంటే మీకు ఇంకా అదంతా పెడితే లాంగ్ వీడియో ఎక్కువ అయిద్దని ఈసారి నెక్స్ట్ వీడియోలో ఏదైనా మోడల్ అలా పెట్టి పెట్టక్క అంటే ఖచ్చితంగా పెడతాను అనమాట.
ఇంకా చేతులు కూడా చూసేయండి. ఇంక ఇలా అయితే పట్టికి అయితే వేసిన అనమాట. ఇవన్నీ చూపిద్దామని అనుకున్నా, కాబట్టి ఫాస్ట్ అయింది డ్రెస్ కూడా ఫాస్ట్గా ఇమ్మంది. ఇక నాకు కూడా లెంత్ ఎక్కువ ఇద్దులే ఎందుకులే అన్నట్టుగా అయితే చూపించలేదనమాట. ఈసారి వీడియో ఒకవేళ పెట్టమండి, బాగా మంచిగా లైకులు వస్తే ఈ వీడియోకి ఖచ్చితంగా అయితే వివరంగా ఆ పట్టీలు ఎలా వేసుకోవాలో కూడా చూపిస్తాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా హ్యాండ్స్ అయితే మన షోల్డర్ కానించి అయితే జాయింట్ చేసుకోవాలన్నమాట. జాయింట్ చేసుకున్నాక ఈ విధంగా అయితే వచ్చింది. ఇక ఒక కుట్టు అయితే వేసుకుందాం. మన ఆది బ్లౌజ్ ఆదిది ఉంటుంది కదా డ్రెస్సు, కట్టు అది ఇచ్చారు కదా, వాళ్ళ ఆది ఎలా ఉందో అలా అయితే టిక్కు పెట్టుకొని చంక భాగంలో కొంచెం మధ్యలో కూడా టిక్కు పెట్టుకోండి మీరు. నాకైతే అవసరం లేదు, చూపిస్తున్నా అంతే మీకు. పర్ఫెక్ట్గా ఇలా అయితే కుట్టే ఆడుకుంటుందో మన వాళ్ళు ఇచ్చిన ఆది కుట్టు ఆడుకుంటుందో ఆడికైతే పెట్టాలన్నమాట. ఈ డ్రెస్ సాగి సాగి ఉంటుంది, కొంచెం దగ్గరికి వేసినా పర్వాలేదు. నేనైతే కరెక్ట్గా పెడుతున్నాను, ఎందుకంటే కొంచెం బొద్దుగా ఉంటుంది అనమాట అమ్మాయి, అందుకోసం ఇంక ఇలా అయితే జాయింట్ అయితే చేసుకోవాలన్నమాట. ఇక ఇంక బారుకి ఇలా అయితే జాయింట్ చేసుకోవాలి. ఇక నడుము ననక చంక భాగంకి వచ్చినాక కొంచెం ఆగి కొంచెం నడుము ఎక్కడికైతే ఉందో కొలుచుకొని డ్రెస్ తీసుకొని ఇలా కొంచెం రౌండ్ షేప్లో అయితే వేసుకోవాలి. అప్పుడు మనం నడుము కాడ డ్రెస్ షేప్ అనేది మంచిగా ఉంటుంది అనమాట, బాగుంటుంది, లుక్ బాగుంటుంది అనమాట. కొంతమంది స్ట్రైట్గా అయితే కొంచెం బాగోదు, నాకైతే నచ్చదు.
ఇదిగోండి, ఇప్పుడు డ్రెస్ అయితే ఒక కుట్టేసినాక ఇలా చూస్తున్నా అనమాట. మళ్ళీ మీకు అర్థమైతే అర్థం కాదని ఒకసారి చూపిస్తున్నా, చూసేయండి మీరు. ఇంకా అటు ఇటు అయితే జాయింట్ చేసిన ఇంకా చీలికలండి, ఇంకా డాగ్స్ అంటారు కొంతమంది, కొంతమంది కొంత విధాలుగా మాట్లాడతారు కదా. ఇక నేనైతే చీలికలు అంటా అనమాట. ఇంక చీలికలు అయితే జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా అయితే మడత పెట్టుకోండి. హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకొని ఒక ఇంచు మందాన్ని మడత పెట్టుకోవాలన్నమాట. మడత పెట్టుకొని ఇలా అయితే బారు కుట్టేసుకోండి. డబల్ కుట్టయితే వేస్తారు అందరూ. ఇంకా నేనైతే ఒక కుట్టే వేస్తున్నా చూడండి. ఇక్కడైతే మనం మూలలు తిప్పే కాడ అసలు జాగ్రత్తగా ఉండాలన్నమాట. అసలు పోయేదే ఇక్కడ అనమాట అందరికీ. చాలా మందికి అయితే నేను చెప్పినా కదా మూలలు జాగ్రత్త తిప్పాలని. అలా మనం క్లాత్ని తిప్పుకొని తిప్పటమేనండి. ఈ మూలలు పోతే అసలు ఏం బాగోదన్నమాట డ్రెస్సు. ఇక్కడైతే జాగ్రత్తగా ఇలా అయితే తిప్పుకుంటూ మనం కుట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ చాలా లేటు పట్టినా నిదానంగానే ఇలా వేసుకోండి. ఇక్కడ కొంతమందికి అర్థం కాదు, అందుకోసం అర్థమయ్యేలా చెబుతున్నాను అనమాట. ఇంక ఇలా అయితే ఇంకా మనకి ఇంకా ఆటో.